Cinema మీ అందరికి బాగా నచ్చింది అనుకుంటున్నాను. ట్రైలర్ నచ్చింది కదా మీ అందరికీ. ట్రై చేస్తున్నాను ఏమనుకోకండి. చెప్పులు మీ కాలుగా పెట్టుకోండి, నా మీదే వేయొద్దు. Thank you.
ఒక్క నిమిషం, ఇప్పుడు Mahesh Babu గారిలో మాట్లాడవా? బాగా మాట్లాడు ఇప్పటి వరకు, ఇప్పుడు Mahesh Babu గారిలో మాట్లాడు.
స్వప్న గొప్ప నేను సంక్రాంతి
ప్రకాష్ రాజ్ గారు, Mahesh Babu గారు, వాడికి అది ఒక్కటే వచ్చంట. ఓకే,
అగ్ని బొగ్గు బూడిద మసి.
ఏమిరా ఏది మాట్లాడుతాండావు?
ఏమిరా ఏమిపోతున్నావు? సారీ, అదే మరి సంగతి.
ఆ మాస్క్ మాస్క్ గోకితే పోద్ది. సో ఇప్పుడు మనం Allu Arjun గారు, ఓ my God Pushpa తగ్గేదేలే, మాట్లాడండి.
యాక్చువల్లీ షూటింగ్ ఏం కామెడీ చేస్తున్నాను నన్ను?
లేదు, అయ్యో Allu Arjun గారితో కామెడీయా?
యాక్చువల్లీ షూటింగ్ టైం అవుతుంది,
వెళ్ళండి మరి.
వెళ్ళిపోతాము.
ఎవరు కాళ్ళ మీద వచ్చి ఎవరు పడరమ్మా? ఏం పడలే, కాళ్ళ మీద పడ్డా ఎవరు?
ఏంటమ్మా? ఒకసారి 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 ఏంటి అడుగు?
కాళ్ళ మీద పడ్డాలు అవి చేయొద్దండి.
ఎవరు కాళ్ళ మీద పడొద్దమ్మా.
కాళ్ళు ఎరగొడతారు ఆ మాస్క్ పెట్టుకొని కాళ్ళ మీద పడమంటే, అర్థమైందా? సో మీరు
మధ్య మధ్యలో వెంకటేష్ వస్తున్నాడు వాడికి.
ఆడికి అందరూ వస్తారు, Mahesh Babu తప్ప.
ఓకే, అయిపోయింది Allu Arjun గారు, పక్క పోండి మరి. మీరు చెప్పండి,
ప్రీతి దొరకలేదు, అందుకే అట్లా బడే బాయ్ టీం దగ్గరికి వచ్చాను.
ప్రీతి కోసం వచ్చారా?
ఆ, కానీ ట్రైలర్ ఎట్లుంది boys? Rowdy boys, cinema double ఉంటుంది.
ఓకే, విజయ్ దేవరకొండ గారి వాయిస్ ఎలా ఉంటుంది చెప్పండి అది కూడా.
అంతవరకు వచ్చు.
ఓకే జరగండి. అమ్మ ఎన్టీఆర్ గారు,
హలో అండి, ఒక చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇది. ఆ, లే ఆ, యా వాయిస్ ఇవాళ బాగాలేదు.
ఎన్టీఆర్ గారు ఆయన వాయిస్, ఆయన పర్లేదు, ఆయన వాయిస్ కావాలి మాకు. రెడీ.
సో ఈ ట్రైలర్ ఈవెంట్ అయిపోయినాక అందరూ మీ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. బైక్ మీద వచ్చిన వాళ్ళందరూ హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. మీ ఇంట్లో మీ అమ్మ, నాన్న, చెల్లి అందరు వెయిట్ చేస్తుంటారు. సో డెఫినెట్గా అందరు కేర్ఫుల్గా వెళ్ళాలి. Thank you.
మంచి మాటలు చెప్పారు. ఆయన వాయిస్ని నేర్చుకోమన్నారు, ఆయన చెప్పిన డైలాగులు నేర్చుకొని చెప్పండి.
అది మెల్లమెల్లగా వచ్చేస్తుంది.
ఓకే, మెల్లగా. మేము ఇక్కడ ఉండమంటారా? మేము జూలై నైన్టీన్త్ వరకు.
బెటర్.
Ram Charan గారు మీరు అలా వెళ్ళకూడదు, జరగండి sir. Okay, yes,
Firstly congrats Kalyan బాబాయ్.
ఓకే, మీరు ఎమ్మెల్యే గారి తాలూకా?
నేను Pithapuram MLA taluka.
Okay okay.
So <clears throat> actually
Firstly actually చెప్పు, అకేషనల్లీ
యాక్చువల్లీ ఈరోజు మౌ మౌనవ్రతం. సో
మౌన్ రత్నం, ఇంత మాట్లాడి మౌన్ రత్నం. ఓకే, సో ఇప్పుడు
టైం అవుతుంది. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం
ఓ సారీ, చీఫ్ గెస్ట్లు అందరికీ షూటింగ్స్కి టైం అవుతుందంట. I'm so సారీ.
కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి వచ్చాం.
ఇక్కడ ఉన్న హీరోస్ అందరికీ కూడా నా తరపున అండ్ మా ఆడియన్స్ తరపున బిగ్ సారీ, because ఇంత పరువు తీస్తారనుకోలేదు. నేనైతే మిమ్మల్ని అందరినీ చూద్దామని వచ్చాను, బట్ మాస్కులు చూడాల్సి వచ్చింది. ఏదో ఒక రోజు మీ అందరూ చేసిన మూవీకి వీళ్ళు తప్పకుండా గెస్ట్లుగా వస్తారండి. ఈ మూవీ చూసిన తర్వాత వాళ్ళు కూడా సబాష్ ఏం ఫిల్మ్ తీశారు అనిపిస్తారు. And all the very best birthday boy, please వెళ్ళి సెలబ్రేషన్ చేసుకోండి. అండ్ మా డైరెక్టర్ గారు వెయిట్ చేస్తున్నారు, ఇప్పుడు మాట్లాడదాం, ఎప్పుడు మాట్లాడదాం, ఎప్పుడు మాట్లాడదామని.